కౌంటింగ్ కేంద్రంలో ఓట్ల లెక్కింపు కోసం అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ముందుగా పోస్టల్ బ్యాలెట్లు లెక్కింపు ప్రారంభిస్తామని వెల్లడించారు. ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులు వివాదరహితులైన ఏజెంట్లను ఎంపిక చేసుకోవాలని సూచించారు. ఈ నెల నాలుగున తాడికొండ నియోజకవర్గం ఎన్నికల ఫలితం ముందుగా వెలువడనుందని తెలియజేశారు. ఓట్ల లెక్కింపు కేంద్రం వద్ద శాంతి భద్రతల సమస్య తలెత్తకుండా మూడంచెల పటిష్ట భద్రత ఏర్పాట్లు చేశామంటున్న కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డితో మా ప్రతినిధి చంద్రశేఖర్ ముఖాముఖి.
ఈ నెల నాలుగవ తేదీన జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపై మాట్లాడక మనతో పాటు గుంటూరు జిల్లా ఎన్నికల అధికారి అలాగే కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఎట్లా ఈ కౌంటింగ్ సంబంధించి ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నాము, ఎంతమంది సిబ్బంది దీనికోసం మనం వినియోగిస్తున్నాం,
మనకి ఆచార్య నాగార్జున యూనివర్సిటీలో గుంటూరు జిల్లాకు సంబంధించిన గుంటూరు పార్లమెంటు నియోజకవర్గానికి అలానే ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలకి ఇక్కడ కౌంటింగ్ జరుగుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే ఒక వెయ్యి డెబ్బై ఐదు మందికి ఇప్పటికే ట్రైనింగ్లు ఇచ్చాము. కౌంటింగ్ హాల్స్ అన్నీ కూడా మనకి స్ట్రాంగ్ రూమ్స్ పక్కనే ఉన్నాయి. ఇప్పటికే స్ట్రాంగ్ రూమ్స్ మీరు చూస్తే త్రీ టైర్ సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ కూడా చేస్తున్నాం. వాటిని కంటెస్టింగ్ క్యాండిడేట్లను కూడా మనం తీసుకొని వెళ్ళి ఆ అరేంజ్మెంట్స్ అవన్నీ కూడా చూపెట్టడం జరిగింది.
ఈ ఓట్ల లెక్కు ప్రాసెస్ ఎలా ఉండబోతుంది అంటే ప్రతి నియోజకవర్గం కూడా టేబుల్స్ సంఖ్య ఎందుకు మారిపోతుంది కదా, సో ఫలితాలు త్వరగా వెల్లడించేందుకు ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మనకి అసెంబ్లీ కానీ లేదా పార్లమెంటుకు సంబంధించి కానీ ఈవీఎం కౌంటింగ్కి అసెంబ్లీ నియోజకవర్గానికి ఒక హాల్లోను, పార్లమెంటు సెగ్మెంట్కి ఇంకొక హాల్లోను ఓట్ల లెక్కింపు, ఈవీఎం ఓట్ల లెక్కింపు జరుగుతుంది. సో ఇవి అన్నిటి రూముల్లో కూడా అన్ని హాల్స్లో మనం పద్నాలుగు టేబుల్స్ వేయడం జరిగింది. ఒక్కొక్క రౌండ్ అంటే పద్నాలుగు టేబుల్స్లో వచ్చేటటువంటి, అంటే పద్నాలుగు పోలింగ్ కేంద్రాల్లో వచ్చే ఓట్లని ఒక రౌండ్గా మనం లెక్కిస్తాము ఈవీఎం సంబంధించి. అట్లనే పోస్టల్ బ్యాలెట్ సంబంధించి మనకి కాన్స్టిట్యున్సీలో ఉన్న వచ్చినటువంటి పోస్టల్ బ్యాలెట్ను బేస్ చేసుకొని మూడు నాలుగు ఐదు టేబుల్స్ వాటికి అదనంగా కూడా అరేంజ్ చేయడం జరిగింది. పార్లమెంట్కి వచ్చేటప్పటికి మనం పద్నాలుగు టేబుల్స్ అదనంగా అరేంజ్ చేసాం, ఆర్ఓ టేబుల్ కాకుండా. సో కాబట్టి ఈ టేబుల్స్ అన్నిటి దగ్గర మొట్టమొదట స్ట్రాంగ్ రూమ్స్ ఓపెన్ చేసి ఎనిమిది గంటలకల్లా మొట్టమొదట పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ మొదలవుతుంది. Postal ballot count half an hour అయిన తర్వాత then E V M count start అవుతుంది. పోస్టల్ బ్యాలెట్ జరుగుతూ ఉంటుంది. సో then ఈలోపు ఈవీఎం స్టార్ట్ అవుతుంది. ఈవీఎం కౌంటింగ్ స్టార్ట్ అయిన తర్వాత మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నది ఏంటంటే హాఫ్ అన్ అవర్కి ఒక రౌండ్ వస్తాయి. తర్వాత ఇంకా కొంత స్పీడ్ కూడా అయ్యి ట్వంటీ మినిట్స్ ట్వంటీ ఫైవ్ మినిట్స్కి ఒక్కొక్క రౌండ్ వస్తుంది అనుకుంటున్నాం. ఆఫ్టర్నూన్ కల్లా పోస్టల్ బ్యాలెట్స్ కూడా తాడికొండ, then Ponnuru, Tenali ఇట్లాంటి పోస్టల్ బ్యాలెట్స్ కూడా ఆ టయానికి మధ్యాహ్నం ఒంటి గంటకి రెండు గంటలకి అయిపోతాయని చెప్పి ప్లాన్ చేసడం జరిగింది. సో ఏదైనా కూడా మొట్టమొదట మనకున్న తక్కువ రౌండ్స్ కాబట్టి తాడికొండ పద్ పద్దెనిమిది రౌండ్లు ఉన్నాయి, పది కంటెస్టింగ్ క్యాండిడేట్స్ కాబట్టి అక్కడ క్విక్గా మనకి అవుతుందని అనుకుంటున్నాం.
కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి ఎలాంటి గైడ్ లైన్స్ ఫామ్ చేశారు, వాళ్ళకి వాళ్ళకి సంబంధించి అవగాహన కార్యక్రమం చేపట్టినట్టుగా ఉంది కదా.
ఇప్పటికే ఎలక్షన్ కమిషన్ మార్గదర్శకాల ప్రకారం వారికి అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. వారు పద్దెనిమిది సంవత్సరాల నిండి సెక్యూరిటీ కవర్ లేని ఎవరినైనా సరే నియమించుకోవచ్చు. దాంట్లో వారికి సంబంధించిన యాంటిసిడెంట్స్ వెరిఫికేషన్లు కానీ ఇట్లాంటివి ఏవీ లేవు. సో స్పష్టంగా వారికి ఎవరికైతే బెటర్ అవగాహన ఉంది ఈ ప్రాసెస్ మీద, ఎవరైతే అక్కడ కొంచెం ఓపికగా ప్రాసెస్ చూసుకోగలరు అట్లాంటి వాళ్ళని పెట్టుకోమని చెప్పాం. సాఫీగా కౌంటింగ్ ఏజెంట్లు, కౌంటింగ్ సిబ్బందికి కోఆర్డినేషన్ ఇది ఉంటుంది. సో అక్కడ దయచేసి డిస్టర్బెన్సెస్ చేసే వ్యక్తులు కాకుండా పెట్టుకోమని చెప్పాం. కానీ వారికి ఏ రకమైన నిబంధనలు లేవు.
ఈ పోలింగ్ రోజున కొన్ని చోట్ల కొన్ని ఇష్యూస్ జరిగినాయి కదా, సో కౌంటింగ్ రోజున కూడా అలాంటివి ఫేస్ కాకుండా ఉండడం కోసం కౌంటింగ్ సెంటర్ లోపల ఎలాంటి ఏర్పాట్లు ఉంటాయి? అంటే భద్రతా పరంగా కావచ్చు, వాటిపైన బారికేటింగ్ పరంగా కావచ్చు.
లోపల చాలా స్ట్రాంగ్ మెస్ ఏర్పాటు చేసి ఉంటారు. ఏజెంట్లందరూ కూడా టేబుల్ లోపల వైపు ఉంటే మెస్కి, ఏజెంట్లందరూ మెస్కి బయట వైపు ఉంటారు. ఎలక్షన్ కమిషన్ దీనికి ఇచ్చిన మార్గదర్శకాల ప్రకారము లోపల ఏ క్యాండిడేట్ కానీ లేదా ఏజెంట్ కానీ మాత్రమే ఉంటారు రో టేబుల్ దగ్గర. మిగిలిన వారందరూ కూడా ఎవరెవరి టేబుల్ దగ్గర మెస్ బయట ఉంటారు. అయినా కూడా ఇక్కడ ఆల్రెడీ మనకు పోలింగ్ డేను కూడా గుంటూరు జిల్లా చాలా ప్రశాంతంగానే జరిగింది. సో అయినప్పటికీ కూడా ఏ రకమైన చిన్న చిన్న ఇష్యూస్ అరైజ్ అవ్వచ్చు అని ఊహించుకొని దానికి సంబంధించిన సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ కూడా చేశాం. ఈ మొత్తం ఆచార్య నాగార్జున యూనివర్సిటీ మొత్తం కూడా సీసీటీవీ కవరేజ్లో ఉంటుంది. సో ఎక్కడ ఏ చిన్న ఇది ఉంటే కూడా వెంటనే మానిటర్ చేసే టీం కూడా ఉంటుంది.
లా అండ్ ఆర్డర్ పరంగా ఎలాంటి చర్యలు తీసుకుపోతున్నారు? ఎందుకంటే క్యాపిటల్ ఏరియా కూడా ఈ మన జిల్లా పరిధిలో ఉంది కదా, ప్లస్ అన్ని పార్టీ ప్రధాన కార్యాలయాలు కూడా ఇక్కడే ఉన్నాయి కదా.
స్పెషల్గా కూడా కొంత సెక్యూరిటీ ఫోర్స్ ఇవ్వడం జరిగింది. ఆ ఫోర్స్ని దృష్టిలో పెట్టుకొని ప్రధానమైన కార్యాలయాలు కానీ, హైవే ఇక్కడ బైపాస్ దిగే దగ్గర నుంచి కానీ, ఎంటైర్ ఆచార్య నాగార్జున యూనివర్సిటీ, అట్లానే కొన్ని గ్రామాలు ఎక్కడైతే మనం కొంచెం సెన్సిటివ్ అనుకున్నామో వాటన్నిటినీ కూడా పూర్తి సెక్యూరిటీ కవర్లో పెట్టి వాచ్ చేయడం జరుగుతుంది.
కౌంటింగ్ సంబంధించి ఎన్నికల అధికారులు చేస్తున్న ఏర్పాట్లు. కెమెరామెన్ నాగేంద్రతో పూర్ణచంద్రశేఖర్, ETV న్యూస్, గుంటూరు.